నా పేరు why Padmanabha Reddy. నేను జవహర్ నవోదయ విద్యాలయ లేపాక్షంలో హిందీ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. నా సతీమణి శ్రీమతి రాధారాణి గారు ఏమొచ్చేసి గత 15-20 రోజుల నుండి సయాటికా అనేటువంటి జబ్బుతో చాలా బాధపడుతూ వచ్చింది. కాలు నొప్పి తట్టుకోలేక మేము చాలా ఆసుపత్రిలో కూడా చూపించాము. తర్వాత మేము మే 31వ తేదీన ఈ ఆసుపత్రికి వచ్చాము. డాక్టర్ మురళీకృష్ణ సార్ గారికి కనపడి సార్కు మా యొక్క బాధను తెలియజేశాము. వెంటనే ఎంఆర్ఐ స్కానింగ్ తీశారు. తర్వాత కొన్ని మందులు రాయించి 4-5 రోజులు మందులు తినండి, తగ్గిపోతుంది, తగ్గకపోతే మీరు రండి ఫోన్ చేసి మేము ఆపరేషన్ చేస్తాము అన్నారు. సార్ చెప్పిన విధంగానే మేము ఇంటికి వెళ్ళాము. మేము మందులు తిన్నాము 3 రోజులు 4 రోజులు, కానీ సరిగ్గా తగ్గలేదు. నొప్పి చాలా ఎక్కువగా ఉండేదాని వల్ల మా భార్య నడవలేక పోతూ ఉండడం వల్ల ఆ కాలు నొప్పి భరించలేక ఇక్కడికి వచ్చాము. గౌరవపదనీయులైనటువంటి మన న్యూరో సర్జరీ మురళీకృష్ణ సార్ గారు మరియు అనిల్ సార్ గారు ఇద్దరు కలిసి మా సతీమణి గారికి సయాటిక్ సంబంధించినటువంటి ఆపరేషన్ చేశారు. వెన్నెముకకు సంబంధించినటువంటి ఆపరేషన్. దానివల్ల మా భార్యకి చాలా నొప్పి తగ్గింది. ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంది. ధన్యవాదములు సార్.